అందరికీ నమస్కారం. ఈ రోజుతో పోస్టల్ బ్యాలెట్లు అనేది సబ్మిషన్ అయిపోయింది. అంటే ఒకప్పుడు ఏంటంటే ఇంటికి పాంప్లెట్ I mean application వచ్చేది, దాన్ని పోస్టల్లో పంపించేవాడు. ఈ సంవత్సరం ఏంటంటే ఆ సిస్టాన్ని మొత్తం మార్చేసి దానికి కూడా ఒక సపరేట్గా లైక్ మనం ఓట్లు ఎలా వేస్తామో అలా పెట్టారనమాట ఆ సిస్టాన్ని. ఈ సంవత్సరం ఓటింగ్ అనేది విపరీతంగా వేశారు. పోస్టల్ బ్యాలెట్ ఎప్పుడూ పోలవనంత ఈ సంవత్సరం పోలైంది. అది మంచికా చెడుకా అనేది కూడా తెలియదు. ఎంతలా పోలైందంటే సపోజ్ ఒక ఓ పోలింగ్ కేంద్రంకి వెళ్ళాం, ఇక్కడ ఓటు లేదు అని చెప్తున్నారు. వాళ్ళు మ్యాక్సిమం ఎంప్లాయీస్ ఏంటంటే కొంచెం డిగ్నిటీగా పద్ధతిగా ఉంటారు కాబట్టి, అరే ఈడ ఓటు లేదుగా ఇంటికి వెళ్ళిపోదాంలే ఏమేద్దాంలే అనుకునే ఒపీనియన్ మార్చుకొని ఎక్కడుందో కనుక్కొని మరీ ఓటేసే స్టేజ్లో ఈ సంవత్సరం ఉందన్నమాట. నాకు తెలిసి ఇలా ఈ వేలో ఓట్లు వేయడం అనేది ఇంతవరకు ఎక్కడ చూడలేదు. అది ఎవరికి పడింది అనేది జూలై నాలుగో తారీఖు తెలుస్తుంది, పోస్టల్ బ్యాలెట్ ఎలా పడింది అనేది. కానీ మ్యాక్సిమం పాసిబిలిటీ ఉన్నంత వరకు అందరూ ట్రై చేశారనమాట, పోస్టల్ బ్యాలెట్ యూజ్ చేసుకున్నారు. దీంట్లో మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కామెంట్ చేయండి. ఆ ఓటింగ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడిందా, సానుభూతిగా పడిందా, లేకపోతే అనుకూలంగా పడిందా?